అనే దాని మీద దృష్టి పెట్టి తీసుకొచ్చి పవర్ ఇచ్చేవాడు. అవి చేయలేవాడు.
గత ప్రభుత్వం అప్పులు చేసింది అప్పులు చేసిందని చెప్తున్నారు. మీరు వచ్చిన 4 నెలల కాలంలో 17,618 కోట్లు అప్పు చేశారు. రోజుకు కనీసం 207 కోట్లు మీకు రావాల్సిన, మీకు కిస్తీలు కట్టవలసిన సిచ్యువేషన్ వచ్చింది. అదేవిధంగా 6,000 కోట్లు అప్పుల కిస్తీలు కడుతున్నారు. ఒకవైపు బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పులు చేసింది, ఆ భారం వల్లనే ఈరోజు 6 గ్యారంటీలు అమలు చేయలేకపోతున్నాం చెప్తున్న మీరు ఈ 4 నెలల కాలంలో 17,618 కోట్లు ఎందుకు అప్పులు చేయాల్సి వచ్చింది?
దయచేసి మీరు మంచి ప్రశ్న అడిగారు. ఈ 3 నెలల్లో మీరు చెప్పినటువంటి సంఖ్య కొంత ట్రై టు కరెక్ట్ it. 17,618 కోట్లు మేము ఈ 3 నెలల్లో తిరిగి బ్యాంకులు కట్టింది 26,374 కోట్లు, 26,374 crores. ఈ 3 నెలల్లో అప్పు వడ్డీ రూపేణా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వాలు చేసిన బకాయిలు చెల్లించడానికి కట్టింది. దాంతోపాటు కేవలం 3 నెలల్లో వీటన్నిటిని సిస్టమటైజ్ చేసి అత్యంత ప్రాధాన్యత రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి చేసుకుంటూ పోయి 66,507 కోట్లు శాలరీసు రాష్ట్ర ప్రభుత్వ ఖర్చుల కోసం ఖర్చు పెట్టాం. సో మేము చేసే ప్రతి పైసా కూడా గత ప్రభుత్వాలు చేసిన భారాన్ని తగ్గించడానికి, అట్లాగే అట్ the same time ప్రభుత్వానికి ఉన్నటువంటి బాధ్యతను నిర్వర్తించడానికి. ఉదాహరణకి గత ప్రభుత్వంలో ఇట్లా వేల కోట్ల అప్పులు చేసుకుంటూ ప్రజలకు ఇవ్వాల్సినటువంటి కట్టాల్సిన కట్టలేదు. ఉదాహరణ మిడ్ డే మీల్స్ సంబంధించి మధ్యాహ్న భోజనం వండి పెట్టేటువంటి వాళ్ళు అత్యంత పేదవాళ్ళు ప్రభుత్వ పాఠశాలలో వాళ్ళ బిల్లులు నెలల తరబడి ఇవ్వలేదు. అంగన్వాడీ వర్కర్స్కి ఇవ్వలే, ఆశా వర్కర్స్కి ఇవ్వలేదు. అట్లాగే సమాజంలో ఉన్నటువంటి సగభాగం ఉన్న మహిళలకి, ఐకేపీ వాళ్ళకి వడ్డీ లేని రుణాలు ఇవ్వలేదు. మేము వచ్చిన తర్వాత స్ట్రీమ్ లైన్ చేసి ఉన్న అప్పుల్ని, ఆ అప్పులకు సంబంధించిన వడ్డీల్ని జాగ్రత్త కట్టుకుంటూనే వీటన్నిటిని అత్యంత ప్రాధాన్యతగా తీసుకొని వీటన్నిటి చేసుకుంటూ వచ్చాం. మీకు కొన్ని నెలల తరబడి ఇవ్వనటువంటి వాళ్ళకు కూడా స్వీపర్స్, స్కూల్లో ప్రతి ప్రభుత్వ పాఠశాలలో ఊడ్చేటువంటి స్వీపర్స్ కూడా కొన్ని నెలల తరబడి, బహుశా సంవత్సరం సంవత్సరం కూడా పైబడి ఉంటుంది, జీతాలు ఇవ్వనటువంటి పరిస్థితి. వాటన్నిటిని స్ట్రీమ్లైన్ చేసి జీతాలు ఇచ్చాను నేను. హోంగార్డ్స్కి జీతాలు ఇవ్వలేక కొన్ని నెలల తరబడి జీతాలు ఇచ్చాం. అంటే ఎందుకు ఇంత సిస్టమేటిక్గా డిసిప్లిన్డ్గా ఆర్థిక శాఖను ట్రాక్ మీద తీసుకొని వచ్చి ప్లస్ అప్పులు కట్టి ఇవన్నీ చేయకపోతే రాబోయే రోజుల్లో తెచ్చిన అప్పులు విపరీతమైన రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో తెచ్చారు వాళ్ళు. కమర్షియల్ బ్యాంక్స్ నుంచి 11% పైబడి కూడా. సో వాటన్నిటిని జాగ్రత్త చేసుకుంటూ త్వరితగా అప్పులు కట్టుతూ వీటన్నిటిని సరిచేయటం కోసం మేము చేసే ప్రయత్నం అంతా చేస్తూ ఉన్నాం.